హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మనం ప్రతిరోజు విష్ణు సహస్రనామానికి అర్థాలను వివరించుకుంటున్నాం కదండి. దాంట్లో భాగంగా ఈ రోజుని 89, 90 ఈ రెండు శ్లోకాలకి మనం చక్కగా వివరించుకుందాం అర్థాన్ని. సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధ సప్తవాహన అమూర్తి అనఘో అచింత్యో భయకృత్ భయనాశన. ఒక శ్లోకం. అణుర్బృహత్ కృశ స్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అదృతశ్వదృతశ్వాస్త్య ప్రాగ్వంశో వంశవర్ధన. ఈ రెండింటికి ఇప్పుడు మనం అర్థాన్ని వివరించుకుందామండి. సహస్రార్చి, సహస్రం అంటే 1000, అర్చి అంటే అనంతాన్ని అర్చింషి యస్య సా సహస్రార్చి. ఇప్పుడు దివి సూర్య సహస్రస్య భవేద్యుగపతిథ యది భా సదృశీసాస్య భాసస్తస్య మహాత్మనః అని చెప్పి ఆ తుది లేనటువంటి ఆ వెలుగు అక్కడ అలాంటి మంటలు కలిగిన వాడు కనుక సహస్రార్చిషు అని చెప్తారు. అంటే మనం వంట చేసేటప్పుడు శోషణం, ప్రతాపనం మొన్న ధర్మాలకి అధ్యక్షములకే లోకాలను ఉపకరించు సహస్ర కిరణములను సూర్యునకు గిచ్చువాడై ఉన్నాడు కనుక సహస్రార్చి అంటే అగ్నిహోత్రుడికి ఆ సూర్యుడికి కూడా ఆ వెలుగునిచ్చేవాడు కనుక ఆయనకి సహస్రార్చి అనే ఒక నామం వచ్చిందనమాట. ఇక్కడ 1000 కిరణములు గల సూర్యుడు అని చెప్పుకుంటే ఆ భవిష్య పురాణంలో సూర్యుడు ఏ ఏ మాసాల్లో ఎన్ని కిరణాలతో ప్రకాశిస్తాడో కూడా లెక్కలతో మొత్తం ఉంది తండ్రి. అందుకని 1000 కిరణాలంటే అన్నీ తనవే అయిన సహస్ర కిరణుడు ఇక్కడ విష్ణువు లేకపోతే శ్రీమన్నారాయణుడు అని చెప్పడమే సహస్రార్చి అనే నామానికి అర్థం అండి. సప్తజిహ్వ, ఈ నామం మీరు చాలా చోట్ల వినే ఉంటారు. అగ్నికి ఈ సప్తజిహ్వ అని పేరు ఉంటుందండి. సప్తజిహ్వ అస్య సంతీతి సప్తజిహ్వ అగ్నిరూపి అని ఒక వాక్యం. దాంట్లో కాళీ కరాళి, రెండోది మనోజవ, 3 సులోహిత, 4 సుధూమ్రవర్ణ, 5 స్ఫులింగిని, 6 విశ్వరుచి, 7 లేలాయమాన అనే 7 నాలుకలు కలవాడు అగ్నిహోత్రుడని చెప్తూ ఉంటారండి. కాబట్టి ఇక్కడ దేవతలకు ఇచ్చే హవిస్సులను తెచ్చి ఎవరి వాళ్ళకి ఈ 7 నాలుకల ద్వారా అగ్నిహోత్రుడు మనం అగ్నిముఖంగా వేస్తూ ఉంటాం. ఆ అగ్నిహోత్రుడు ఆ 7 నాలుకలతో గ్రహించి ఆ దేవతల హవిస్సును భుజించి ఆ యజ్ఞస్వరూపుడు పరమేశ్వరుడు అని కూడా చెప్పడం బట్టే ఆ అగ్ని తీసుకుంటాడు. అగ్నిలో వేయడం వల్ల అది ఎవరికి వాళ్ళకి అగ్ని తీసుకెళ్ళి ఇస్తాడని చెప్పుకుంటూ ఉంటాం మనం. కాబట్టి ఇక్కడ ఆ అగ్నిహోత్ర రూపంలో ఉన్న యజ్ఞస్వరూపుడు ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడు అంటే ఇక్కడ శ్రీమన్నారాయణుడే అని చెప్పడమే ఇక్కడ సప్త జిహ్వ అనేదానికి అర్థం అన్నమాట నామానికి. ఇక్కడ అగ్నిహోత్రుడే యజ్ఞస్వరూపుడని చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఆ యజ్ఞస్వరూపుడుగా ఉన్నాడు కనుక అక్కడ అగ్నిహోత్రుడికి 7 జిహ్వలని చెప్పాం కదండి. ఇప్పుడు మనం చెప్పుకున్నామా? ఆయనకు మళ్ళీ ఇంకోసారి చెప్పనా? కాళీ, కరాళి, మనోజవ, సులోహిత, సుధూమ్రవర్ణ, పులింగిని, విశ్వరుచి అన్న 7 జిహ్వల కలవాడు సప్తజిహ్వుడు అగ్నిహోత్రుడు. ఆ అగ్నిహోత్రుడు రూపంలో ఆ యజ్ఞం యందు ఉన్న యజ్ఞస్వరూపుడు కనుక ఈయనకి కూడా సప్తజిహ్వ అని నామం ఉందని చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకా సప్తైథ తర్వాత నామం. ఇక్కడ సప్త ఏతాంసి దీప్తయోస్యేసి సప్తైత అగ్ని సప్తతే అగ్నే సమిధ సప్తజిహ్వ అంటే 7 విధములైన సమిధలు కలవాడు అని చెప్పడమే సప్తైధ. సప్తైధ సుడు, సప్తైధసుడు అంటే సప్తైధ నా మనకి అర్థం కూడా చెప్పచ్చు. ఇంకా 7 విధములుగా వైదిక క్రియల చేత ఆరాధింపబడేవాడు అనే అర్థం కూడా ఒకటి ఉందండి. 7 రకములు ఏధస్సులు అనగా ప్రాణాలు కల ఉన్నాయి, అవి సప్త ఏధాంసి అంటారు. ఆ ఉత్తర్థం వల్ల ఆ పరబ్రహ్మ స్వరూపుడని చెప్పుకుంటున్న ఆ భగవాన్ని జీవులు చేరుకునేందుకు 7 రకములైన కిరణాలు అర్చిరాది మార్గంగా ఆ బ్రహ్మసూత్రంలో చెప్పబడినట్టు 7 కిరణములు కనవాడే ఈ సప్తైధ నామంలో చెప్తున్నారనమాట అండి. అంటే పురుష సూక్తంలో కూడా సప్తాస్యాసన్ పరిధయ అని 7 పరిధులు కల యజ్ఞ పురుషుడే సహస్ర శీర్ష పురుష అని చెప్పబడ్డాడు అని చెప్తారండి. మనం పురుష సూక్తంలో చెప్పుకుంటూ ఉంటాం. సప్త ప్రాణాలు 7 జిహ్వలుగా ప్రాణాగ్నిహోత్ర స్వరూపుడై గాయత్రి మంత్ర స్వరూపి అయిన ఆ 7 వ్యాహృతులతో ప్రాణాగ్ని అంటే గయాన్ అంటే ప్రాణములు, త్రాయతి అంటే రక్షించినది గాయత్రి అని చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆ స్వరూపుడు కూడా ఈ పరమాత్మని చెప్పడం. అగ్ని స్వరూపుడైన ఆ పరమాత్మని 7 జిహ్వలే సప్తైత అని ఈ నామంలో చెప్తున్నారు. హవిస్వరూపంలో జీవుడు ఆ భగవాన్ని చేరుకునే 7 కిరణాలు కూడా కనుక సప్తైత అని ఈ నామం ద్వారా ఆ శ్రీమన్నారాయణనే చెప్పుకుంటున్నాం అనమాట. సప్తవాహన ఇంకా సప్తాశ్వ వావానాన్యస్యేతి సప్తవాహన సప్తనామ ఏకో అశ్వో వాహనమస్యేతి సప్తవాహన ఏకో అశ్వో వహతి సప్తనామ. అంటే ఇక్కడ సప్త అంటే 7, వాహన అంటే 7 వాహనాలు కలవాడు అని ఒక అర్థం వస్తుంది. ముందు మామూలు అర్థం చెప్పుకుంటే సప్తాయను పేరు గల గుర్రం, ఆ సప్త అనే పేరు గల గుర్రం ఆయనకు వాహనంగా ఉంది కనుక సప్తవాహన అని ఇంకో అర్థం. తర్వాత సప్తవాహనాని యస్య సహ సప్తవాహన అని కూడా ఇంకో అర్థం ఉంది. సప్తవాయుస్కంధాన్ వాహయతీతి సప్తవాహన అని మరొక అర్థం. అంటే గాయత్రి ఉన్న 7 ఛందస్సులు ఇక్కడ అశ్వలంగా గల ఆ సూర్యునిగా కూడా చెప్పచ్చు. సప్తాశ్వమ రథమారూఢం చెప్పుకుంటాం కూడా మనం. కాబట్టి సప్త వాయుస్కంధాలను అధిష్ఠించి ఉండేవాడని కూడా చెప్పుకోవచ్చు. వాహనం అంటే 7 గుర్రములను పూంచిన వాడు ఆ సూర్యస్వరూపుడు అని ఒక అర్థం. అందుకనే ఇప్పుడే చెప్పాను కదా సప్తాశ్వ రథమారూఢం అని చెప్తున్నాం. 7 అశ్వములు పూర్ణ రథం ఎక్కిన వాడు, గుర్రము లేదా అశ్వములు అంటే ప్రాణాలను కూడా చెప్పుకున్నప్పుడు మనలో కూడా ఉన్నాడు అని కూడా అర్థం చెప్పుకోవచ్చు అనమాట. ఏకో అశ్వో అని చెప్పాం కదా ఇందాకను, ఏకో అశ్వో వహతి సప్తనామ అంటే ఆ ఒక తైత్తిరీయ అరణ్యక అనే దాంట్లో చెప్పబడింది రండి. ప్రాణములచే లాగబడు ఆత్మ ఈ శరీరం అనే రథంలో చక్కగా కాలచక్రం అనే దాంతో ఆయన ప్రయాణిస్తున్నాడు. అంటే మన ఆయుష్తో సమానంగా ఆయన ప్రయాణిస్తాడు, మనలో అధిష్ఠించి కూర్చుంటాడు ఆత్మస్వరూపంగా అని మరొక అర్థం చెప్పారనమాట. తర్వాత అమూర్తి తాభ్యోభితప్తాభ్యో మూర్తి అజాయత, గొప్ప రూపం కలిగిన చరాచర రూపమైన అయినటువంటి మూర్తి లేని రూపం అన్నట్టు అమూర్తి అని చెప్పడంలో ఇక్కడ అంటే ఆకారమే లేనివాడు కాబట్టి ఆ మూర్తి అని చెప్పబడ్డాడు ఈ నామంలో. తర్వాత తాను అధిష్ఠించి ఉండు ఈ పంచభౌతికమైన శరీరం అంట, దానికన్నా భిన్నమైనగా అపాకృత దివ్యమంగళ విగ్రహంగా ఆయన ఉన్నాడు కనుక అమూర్తి అని ఎంతో మనం ఊహించలేం కదా, అందుకని అసలు అమూర్తి అని ఇక్కడ మూర్తి అంటే రూపమే లేదు అని చెప్పడం అనమాట. ఇంకా ఆయనకి అమూర్తి అంటే నిరాకారుడు, ఆకారం కలిగిన ఆ రూపం అనేది లేనివాడు కనుక ఆకాశం వలె ఉన్నవాడని కూడా మనం అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. అనగహ అనగా అనగ అంటే చాలా గొప్పవాడు. ఇక్కడ అనగా అంటే అనగా దుఃఖం పాపం రెండు కూడా ఆయనకి లేవు కనుక ఆయన అనఘుడు. అర్థమవుతుందండి. అకర్మవశుండవడం చేత ఈ భూత చక్రంలో మునిగి ఉంటాడు, జీవుని కన్నా విలక్షణుడుగా ఉంటాడు, ఏ దోషాలు అంటకుండా ఉంటాడు కనుక చాలా గొప్పవాడు కనుక అనఘ. అంటే ఈ జీవుల వల్లే కర్మదోషాలు పాపాలు ఆయనకు అంటావు కదా, అందుకని అనఘుడు అని చెప్పబడుతున్నాడు. ఇంకొకటి ఏమిటి, అనఘాదేవి అని ఆవిడ ఉంది కదా, ఆ పతివ్రత, ఆవిడ భర్త దత్తాత్రేయ స్వరూపుడైన ఆ యోగమూర్తిగా చెప్పబడేవాడు కూడా ఇక్కడ అనఘానామంలో మనకి చెప్పబడుతున్నాడు అనమాట. తర్వాత నామం అచింత్య అంటే చింతించుటకు వీలు లేనివాడు ఒక అర్థం, మామూలు అర్థం. తనను ఆరాధించే వారికి కూడా సాక్షిమాత్రుడై ఉండి అన్ని ప్రమాణాలకి అందకుండా ఉంటున్నాడు. గోచరుడు కానివాడు కనుక, అగోచరుడు కనుక చింతించడానికి వీలు లేడని చెప్పుకున్నాం కదా, అందుకని అచింత్య. ఇతడు ఇంత ఉంటాడని కానీ ఇలాంటి వాడని కానీ ఎంచడానికి అలవే కానివాడు కనుక అచింత్య. తనతో పోల్చడానికి ఏది ఉపమానం లేదు కనుక అచింత్య. చింతనం అనగా ఆలోచన కదండి. ఆలోచనలు నశించిన స్థితి ఏదైతే ఉందో దాన్ని యోగం అంటాం. యోగ చిత్త వృత్తి నిరోధ అని పతంజలి చెప్పాడండి మొట్టమొదటి సూత్రంలో. కాబట్టి అట్టి యోగ స్థితిలో మాత్రమే మనం ఆయనని గోచరిస్తాడు, అనుభవానికి వస్తాడు కనుక అచింత్యుడు, చింతించడానికి వీలు లేనివాడు, చింతనకి దొరకనివాడు కనుక అచింత్య అని నామానికి అర్థం చెప్పుకోవచ్చండి. భయకృత్ అంటే చెడు మార్గాల్లో ఉండే వాళ్ళకి, దుష్టులకి, దుర్మార్గులకి భయమును కృత్ కలిగించేవాడు. అది తర్వాత ఇక్కడ భక్తులైన వాళ్ళకి భయాన్ని పోగొడతాడు, దుష్టులైన వాళ్ళకి భయాన్ని కలిగిస్తాడు. అంతే ఈ నామానికి అర్థం. తన ఆజ్ఞను మాత్రం మీరే వాళ్ళకి దాటి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే వాళ్ళకి భయాన్ని పుట్టిస్తాడు. అలాగే ఆ భయాన్ని కలిగించేవాడు ఆయనే. మోక్షం కోరిన వాళ్ళకి ఆ జన్మ కర్మల నుంచి భయం లేకుండా దాటించేవాడు కూడా ఆయనే కనుక కృత్ చేసేవాడు, భయమును పోగొట్టేవాడు ఆయనే, భయపడేటట్టు చేసేవాడు ఎవరికి, తన ఆజ్ఞ మీరిన వాళ్ళకి, దుష్టులకి అని అర్థం అన్నమాట. ఇక్కడ భయకృత్ రెండు అర్థాలు మనం చెప్పుకున్నాం. ఇంకా భయనాశన, ఇక్కడ వర్ణ ఆశ్రమ ఆచారాలు ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి కలవారికి ఎన్నో భయాలు ఉంటాయి. అలాంటి వాటిని పోగొట్టేవాడు కనుక భయనాశన. తన ఆజ్ఞను అనుసరించి నడిచే వాళ్ళకి ఏ భయము లేకుండా చేస్తాడు కనుక భయనాశన. జీవుల యొక్క కర్మ, ఆ జన్మ, ఆ భయాన్ని కూడా నశింపజేసి మోక్షాన్ని ప్రసాదించేవాడు కనుక భయనాశన. ఇలాగా ఈ భయనాశనకి రెండు మూడు అర్థాలు మనం చెప్పుకోవచ్చు.
తర్వాత నామం, తర్వాత శ్లోకం అనుర్ బృహత్ కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృత స్వధృత చాస్త్యః ప్రాగ్వంశో వంశవర్ధనః. ప్రాగ్వంశో వంశవర్ధనః. ఇక్కడ అనుర్, అణుహు అన్న పదం మనకు తెలుసు. అణువు కన్నా చిన్నవాడు. ఇక్కడ సాక్ష్యాతిశయ శాలిత్వాత్ అణుహు, శాలిత్వాత్ అణుహు ఏషోణురాత్మా చేతసా వేదితవ్య అని శృతివాక్యం. మిక్కిలి సూక్ష్మస్వరూపుడు అంటే అణువు కన్నా అణువు, అణుస్వరూపుడు అని చెప్పడమే ఈ నామానికి ఇక్కడ అర్థం. అణుహు అతి సూక్ష్మమైన ఆ హృదయాకాశంలో అణిగి దానికన్నా సూక్ష్మమైన జీవాత్మలో ప్రవేశించే శక్తి కలవాడు కనుక అక్కడ అణిమ అనే ఐశ్వర్యం కలవాడని చెప్పడం కూడా ఇందులో ఒక అర్థం అండి. అనోరణీయాన్ మహతో మహియాన్ అని చెప్పబడుతున్నాడు. అణువు కన్నా అణువైన వాడు అని ఇక్కడ మనకి వేదాలు చెప్తున్నాయని చెప్తున్నారనమాట. అణుస్వరూపుడు అనగా ఆ పరమాణుస్వరూపుడైన ఆత్మస్వరూపుడు అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఏషో అణురాత్మ చేతసా వేదితవ్య అని ఆ ముండకోపనిషత్తులో చెప్తున్నారటండి. అణువు వలె సూక్ష్మమైన ఆత్మ ధ్యానము చేతనే దర్శించడానికి వీలవుతుంది, కానీ ఆ అణువు మామూలుగా మనం చూడడానికి వీలవ్వదు కనుక ఆ ధ్యానం చేత దర్శించగలిగేటటువంటి అణుస్వరూపుడని చెప్పడమే అణుహు. తర్వాత నామం బృహత్. బృహత్ బృహత్వాత్ బృహణత్వాచ్చ బ్రహ్మ బృహత్ అంటే గొప్పవాడు. బృహత్ అంటే చాలా గొప్పని అర్థం కదండి. గొప్పవాడును పెరిగేవాడు కనుక బృహత్ చాలా గొప్పవాడు అని చెప్తున్నారు ఈ నామంలో. మహత్తు కన్నా మహత్తుగా ఉండేవాడు అని అర్థం. అతి విస్తారంగా ఉండి పరమాకాశంలో తనలోని అల్పభాగమునని అణుచుకొని ఉన్న పరమతత్వ రూపమైన మహిమ అనే ఐశ్వర్యం కలిగిన వాడు కనుక ఆయన చాలా బృహత్ స్వరూపుడని ఈ నామానికి చెప్తున్నారు. బ్రహ్మచేత నింపబడిన ఈ విశ్వాకారం, బృంహణాత్ బ్రహ్మ, విశ్వాకాశాన్ని నింపడం వలన బ్రహ్మ అనుబడు ఆ పరమాత్మ స్వరూపుడు అని చెప్పడం అనమాట. ఇక్కడ బ్రహ్మజ్ఞాన స్వరూపుడు తానే అయి ఉన్నాడు కనుక ఇక్కడ బృహత్ అని చెప్పబడ్డాడు. బ్రహ్మజ్ఞానం చే నింపు మోక్ష స్వరూపుడు కూడా ఆయనే కనుక ఆ బృహత్ అన్నిట్లకన్నా బృహత్ గొప్ప స్వరూపుడు అని చెప్పడమే ఇక్కడ బృహత్. తర్వాత నామం కృశః.
అంటే చిక్కినవాడు, కృషించినవాడు. అంటే సర్వత్రా వ్యాహత గతి లఘిమ్న కృశ ఈరిశ, అన్ని ప్రదేశాలకు కూడా నిరాఘాటంగా వెళ్ళడానికి తగినట్టు సూక్ష్మమైన వాడుగా తాను తయారవ్వగలడు కనుక లఘిమ అను సిద్ధి కలవాడని చెప్పడమే ఇక్కడ అర్థం, నిరుక్తార్థం అని చెప్తున్నారు కృషహకి. ఇంకా దూది, వాయువు మున్నగ వాటికంటే కూడా తేలిగ్గా ఉన్నాడు అని చెప్పడమే, దానికి ఏ ఆటంకం కలగని రీతిలో వెళ్ళడానికి చక్కగా చిక్కి కృషించి ఉంటాడు కాబట్టి లఘిమ అనే ఐశ్వర్యం కలవాడని చెప్పడం ఈ కృష నామానికి అర్థం అనమాట. అనగా స్థూలత్వం లేనివాడు, స్థూలం అనగా ఒక పదార్థం, ఆ పదార్థానికి అతీతమైన వాడు కనుక పరమాత్మ, పర ఆత్మ పరమాత్మ. ఆ పదార్థంలోని శక్తియే ఆ ప్రకృతి. ప్రకృతి కృషించిన తర్వాత కూడా గోచరించేవాడు కనుక కృష అనే నామంతో ఇక్కడ చెప్పబడ్డాడు. స్థూల అంటే ఇందాక కృష అని చెప్పుకున్నాం, సూక్ష్మస్వరూపుడుగా అణుహు అని చెప్పుకున్నాం. ఇప్పుడు స్థూల అని చెప్తున్నారు. సర్వాత్ముడు కావున స్థూలుడు, అంద ఆత్మలోనూ కనబడేటటువంటి ఒక స్థూలకాయాలు అన్నిట్లోనూ శరీరాల్లో ఉంటున్నాడు కదా, అందుకని ఒక చోటనే ఉన్నాడు అతను, సమస్తాన్ని సృష్టిస్తున్నాడు. అక్కడ ఆ ప్రాప్తి అయిన ఐశ్వర్యం కలిగిన వాడు, బాగా బలిసిన వాడు అని అర్థం. స్థా అంటే ఉండడం, అంతటా ఉండడం, ఈ ప్రపంచం అంతటా ఉండడం. ఆ స్థితి కలిగిన వాడు కనుక ఆ స్థితి స్వరూపుడు ఆ శ్రీమన్నారాయణుడే కనుక. కాబట్టి ఇక్కడ స్థూలము అన్న గుణమే ఆ విష్ణుతత్వంగా స్థూల అనే నామంలో ఇక్కడ మనకు చెప్పారనమాట. గుణభృత్ అంటే సత్వరజ తమో గుణాల గురించి మనకు తెలుసు. అవి సృష్టి స్థితి లయలయందు అధిష్టానం కావున ఆ గుణభృత్ అనే నామంలో ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. తన సంకల్పం మాత్రం చేత సమస్తం సర్వావస్థల్లోనూ కూడా తన గుణముల వలె ధరించి ఉండేవాడు. చక్కగా తన గుణాలన్నీ కూడా మంచి గుణాలు అలా ధరించి ఉండేవాడు కనుక ఈశిత్వ అనే ఐశ్వర్యం ఆయన దగ్గర ఉందని చెప్పడమే ఆ గుణభృత్ అనే నామానికి అర్థంగా చెప్తున్నారు. ఇంకా ప్రకృతి గుణమైనటువంటి ఈ పంచభూత రూపమున అంటే ఈ మనస్సు రూపం లేకపోతే కర్మల రూపం దాంట్లో ఉండడం, ఈ ప్రకృతి అట్టి గుణాలని ధరించి ఆయన ఎవరు ప్రధాన వస్తువుగా మనం చెప్పుతున్నా ఆ పరమాత్మే కదా. అగ్నికి తేజస్సు వలె, శరీరానికి ధరించే ఆత్మ వలె, ప్రకృతి వెనక ఆ గుణాల వలె ఆ భరించేవాడు ఆ పరమాత్మ, ఆ భర్త ఆయనే కనుక, భరించేవాడు భర్తగా ఉన్నాడు కనుక ఆయనే పరమాత్మ అని మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఇక్కడ అదే ఇక నామానికి అర్థం. ఇంకా నిర్గుణ, ఇక్కడ పరమార్థతో గుణాభావాత్ నిర్గుణ కేవలో నిర్గుణశ్చ ఇతి శృతే. వాస్తవంగా గుణములతోటి సంబంధం లేదు ఆయనకి ఏమీని. అలా లేదని చెప్పడమే ఇక్కడ నిర్గుణ నామానికి అర్థం. సమస్త గుణములను తాను భరించుతున్న వానికి వసుడు కాకుండా ఉంటాడు. ఆయన స్వతంత్రుడు, ఎవ్వరికీ వశం అవ్వక్కర్లేదు, ఆయనకి ఏ గుణాలు అక్కర్లేదు కనుక నిర్గుణ అని చెప్పారు ఇక్కడ. గుణములు గల ఈ ప్రకృతిని భరిస్తూ ఉన్నప్పటికీ కూడా స్వతహా తాను ఎట్టి గుణము లేనివాడని చెప్పడమే ఇక్కడ ఈ నిర్గుణ అనే నామానికి అర్థం. మనసులో అనేక ఆలోచనలు ఆ రూపంతో కనిపించిన వాటికి ఆధారమైన మనసుకు ఏ రూపం లేనట్టి వాడు కనుక ఆ పరమాత్మ నిర్గుణుడు అని చెప్పబడుతున్నాడు. అలాగే ఆయన అవతారాలు తీసుకున్నప్పుడు విషయం చెప్పారనమాట ఇక్కడ. మహాన్, మహాన్ అంటే చాలా గొప్పవాడు. శబ్దాది గుణములు లేదని చెప్తున్నాం, మిక్కిలి సూక్ష్ముడు అని చెప్తున్నాం, ఎల్లప్పుడూ పరిశుద్ధుడు అని చెప్తున్నాం, సర్వవ్యాప్తిగా ఉన్నాడని చెప్తున్నాం. అలాంటి వానికి అడ్డు కాకుండా కర్మ సమూహాలు ఊహించుట కూడా వీలు లేకుండా ఉన్నటువంటి గొప్ప మహత్తు కలిగిన వాడు కనుక ఇక్కడ మహాన్ అని చెప్పబడుతున్నాడు. మహత్యే ఇతి మహాన్, అన్నింటిలోనూ ఉత్కృష్టుడు అవడం చేత కోరినవన్నీ సిద్ధించే ప్రాకామ్యం అనే సిద్ధి కలిగిన వాడు కనుక మహాన్. మహత్ అన్నది ఆ విష్ణుతత్వం. పంచభూతాలకు పైన మనసు, బుద్ధి, అహంకారాలను దాటితే కానీ అది తెలియదు. ఈ విశ్వ నిర్మాణానికి పునాదే ఆ మహత్తు అనే గుణం. ఏకో విష్ణుర్ మహద్భూతం అని చెప్పుకుంటూ ఉన్నాం కదా అన్న వాక్యమే ఇందుకు ప్రమాణంగా ఈ మహాన్ అనే దానికి చెప్పబడుతున్నారు. ఈ మహత్ అనే నామంలో మహాన్ అని చెప్పారు. అధృత ధరించియుండునవియగు పృథివ్యాధులకు కూడా తానే ఆధారమై ఉన్నాడు కనుక తానెవరిని ధరింపబడని వాడు, ఆయన ఎవరు ధరించరు, భరించరు. కాబట్టి మనందరినీ ధరించి భరిస్తున్నాడు కాబట్టి అధృతుడు అని చెప్పబడుతున్నాడు. ఇంకా పరుల ఛాయలో ప్రవేశించి వాళ్ళ హృదయంలో చక్కగా వశీకరించుకుంటూ ఉంటాడు తను. కాబట్టి తనకి తన వైపుకు తిప్పుకుంటాడు. కాబట్టి తను ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళ హృదయాలను అధిష్ఠించి ఉంటాడు. అప్పుడు జీవునితో కూడినది ఆ జీవునితో కూడంది కూడా ఆ శరీరాన్ని ప్రవేశించడం అనమాట. ఇష్టాపూర్తి సత్కార్యములందు అధిష్ఠించడం, ఈ చతుర్విధాలు వానికి యథేచ్ఛా వ్యాపారాలు చే దేని యందు కూడా కట్టుబడకుండా దేన్ని ధరించకుండా ఉండేవాడు కనుక అధృత అని చెప్పారు. ధృతి అంటే ధరించడం అని చెప్పుకుంటున్నాం కదా, అదే లక్షణం అంటే అది జీవత్వం అవుతుంది. శరీరం ధరించడం ఆ జీవాత్మ యొక్క లక్షణం కదా. మరి అటు శరీరధారి కానివాడు కనుక ఇక్కడ పరమాత్మ అని చెప్పడమే ఆ శరీరమును ధరింపబడినవాడని అర్థం అనమాట దీనికి అధృత అంటే. మరి శరీరం ధరించిన వాడు పరమాత్ముడైతే ఆయన శరీరంలో ఎలా అవతరిస్తాడు అన్న సందేహం కూడా అందరికీ వస్తూ ఉంటుంది కదా. సమాధానం ఏమిటంటే ఆయన ఎలాగంటే తర్వాత ఇప్పుడు చెప్పుకోయి నామంలో స్వధృత, అక్కడ అధృత అని చెప్పారు. ఆ మనకు వచ్చే ఆ డౌట్కి అప్పుడు స్వధృత అని చెప్తున్నారు. అంటే స భగవ కస్మిన్ ప్రతిష్ఠిత ఇది స్వమహిమ్ని. మహిమ్ని అంటే తన చేతనే ధరింపబడివాడు, తనకు కావాలన్నప్పుడు తన అవతారం ఎత్తుకుని ఓ శరీరాన్ని తీసుకుంటాడు అనమాట. అది లోక కళ్యాణం కోసం. అది అది భగవద్గీతలో చెప్పారు కదా, పవిత్రాణాయ సాధూనాం అన్న అలాంటి శ్లోకాల్లో యదా యదా హి ధర్మస్య అలా శ్లోకాల్లో చెప్పారు. కనుక స్వాభావికమైన ఐశ్వర్యం కలిగిన వాడు, సమాధ్యాది కారణ విశేషంబు చేత కాక సర్వసిద్ధత్వం గల ఐశ్వర్యం కలిగిన వాడని ఈ స్వధృతనామానికి అర్థం. అంటే స్వ అనగా స్వేచ్ఛ అనమాట. ఇక్కడ తన సంకల్పానుసారం శరీరం ధరిస్తాడు, అవతరిస్తాడు. అలాగే జీవుని వలె కర్మబద్ధమైన శరీరం ధరించడు కాబట్టి స్వధృత. అదే మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా సు అధృత, శుభత్వము నశించని శరీరము చేత కట్టుబడని వాడు కనుక అధృత. అంటే దీనికి అర్థం ఏంటంటే జన్మించినప్పటికీ కూడా జన్మించిన వాడే, తన అన్ని ఎరుక గలవాడని కృష్ణ పరమాత్మ చెప్పాడు కదండి మనకి, అదనమాట. అజోపి సన్ అవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపి సన్, పుట్టుక లేనివాడినైనప్పటికీ భూతములకు నాథుడినైనప్పటికీ సంభవామి ఆత్మమాయయ అని చెప్పాడు కదండి. అందుకని నా యొక్క యోగమాయ చేతనే ఆ జన్మం కానీ అవతారం కానీ నేను తీసుకుంటాను, నేను ధరిస్తాను. అందువలన జన్మించి ఆ జన్మరహితుడిని కాను నేను, స్వధృతుణ్ణి, స్వయంగా జన్మించిన వాణ్ణి అని చెప్పడమే ఇక్కడ స్వధృతానామానికి ఆయన చెప్పిన మాటే అర్థంగా మనం తీసుకోవచ్చు. తర్వాత స్వస్య అంటే తామర రేకుల వలె ఎర్రనై చక్కనైన మోము కలిగిన వాడు, కళ్ళు కలిగిన వాడికి. ఇక్కడ స్థిరమైన ఐశ్వర్యం గలవాడు, సదా ఆవిర్భవించి ఉండు ఐశ్వర్య స్థితి కలిగిన వాడిని చెప్పుకుంటున్నాం కదా. సు అనగా మంచి అని చెప్పుకుంటాం, అస్తమాట కూడా చెప్పుకుంటాం. అస్య అనగా పద్మము అంటే ముఖం కలిగిన వాడని కూడా చెప్పుకుంటాం. లేక ఎర్రని ఉదయించి సూర్యుడు వంటి ముఖం కలిగిన వాడని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. కప్యాసం పుండరీకాక్షం అంటే ఆ వ్యాఖ్యానంలో చక్కని ముఖము కలిగిన వాడు పరమాత్ముడే అని చెప్పడమే ఇక్కడ స్వాస్య అనే నామానికి అర్థం. ప్రాగ్వంశ లోకమునందు వంశములు కలవానికి మూల పురుషుడు, వంశాది ఎందు ఉండేవాడు. అతని పిదప వంశం వస్తుంది, ప్రవర్తిస్తుంది. భగవాన్ని వంశం ఈ ప్రపంచం అంతా కూడా సర్వవంశముల కంటే ముందుగానైంది ఏది ఉందో అది కొత్తగా వచ్చింది కాదు, మొదటి నుంచే ఉందని చెప్పడమే ప్రాగ్వంశ. అదే ముందు వచ్చింది కావున ఆ తర్వాత వచ్చినా కూడా ప్రాగ్వంశం అని అర్థం. ప్రాచాం వంశ ప్రాగ్వంశ అనగా ముక్తులు కా నుండి నిత్యసూరులకు కూడా ఉత్పత్తి స్థానమైన వాడని చెప్పడమే ప్రాగ్వంశ. ఇంకా వంశం అంటే పుట్టుక లేక జన్మల పరంపర. ప్రాక్ అనగా ముందు అనే అర్థం. ముందుగానే ఈ ప్రపంచం కంటే ముందుగానే పుట్టినవాడు కాబట్టి ప్రాగ్వంశ. ఇంకా భగవద్గీత ప్రమాణాన్ని అంశం చెప్తే బ్రహ్మ, దేవతలు, ఋషులు నా తర్వాత పుట్టారు కనుక నేను మాత్రం పుట్టుక ఎరుగను అని చెప్తాడు. నమే విదుస్సురగణ ప్రభవం న మహర్షయ అహమాదిర్హి దేవానాం మహర్షీణాంచ సర్వశః అని భగవద్గీత 10వ అధ్యాయంలో చెప్పాడండి 2వ శ్లోకంలో. ఆ ప్రమాణ వాక్యం వల్ల ప్రాగ్వంశ అనగా పురాతనమైన వాడు, పుట్టుకలేనివాడు అన్న అర్థం దీనికి ఈ నామానికి సరిపోతుందండి. ఆ తర్వాత వంశవర్ధన. వంశం అనగా ఈ ప్రపంచం అయింది, ఆయన నుంచి వచ్చింది కనుక ఈ ప్రపంచాన్ని వృద్ధి చేసేవాడు కనుక లేదా సంహరించేవాడు వంశవర్ధన అని ఇక్కడ వృద్ధి చేసేవాడు అని అర్థం చేసుకుందాం. వంశం వర్ధయతి ఇది వంశవర్ధన. తన సంతానాలుగా ఉండే అంతమంది ఈ వంశాలన్నింటినీ కూడా వృద్ధి చేసేవాడు అని అర్థం. ఇక్కడ వంశం అంటే ఆ సృష్టికర్త అయిన బ్రహ్మ దగ్గర నుంచి ఆ సంతతిగా పుట్టిన ఈ జీవకోట్లన్నీ లెక్కొస్తాయన్నమాట. వారిని వృద్ధి చేసేవాడు కనుక ఇవి ఇక్కడ మనకి ఆ నారాయణుడు వంశవర్ధనుడు అని చెప్పబడ్డారు అనమాట ఈ నామంలో. సంతానం లేక భగవంతునికై పుత్రకామష్టి చేసిన ఆ దశరథుడు వంటి వారికి తానే అవతరించి ఆ వంశాన్ని కూడా వృద్ధి చేశాడన్న అర్థం కూడా ఈ వంశవర్ధన అనే నామానికి మనం చెప్పుకోవచ్చు.